హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీకి సంబంధించిన మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల మరింత ఆలస్యం అవుతుందని ఇప్పటికే విద్యాశాఖ క్లారిటీ ఇచ్చింది. ఇక ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఈ జాప్యం చోటు చేసుకుంది. ఈ నోటిఫికేషన్ కింద రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయనున్నారు. మొత్తం పోస్టుల్లో ఎస్డిటి పోస్టులు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, అలాగనే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ఇక టీజీటీ పోస్టులు పదిహేడు వందల ఎనభై ఒకటి, ఇక పీజీటీ పోస్టులు రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్ పోస్టులు యాభై రెండు, పీఈటీ పోస్టులు నూట ముప్పై రెండు వరకు ఉండనున్నాయి. ఇక ఎస్డిటి పోస్టులు అత్యధికంగా కర్నూలు జిల్లాలో ఉన్నాయి. ఉన్నత, ప్రాథమికోన్నత పాఠశాలల్లో విద్యార్థులు ఎక్కువగా ఉండటంతో ఈసారి స్కూలు అసిస్టెంట్ల పోస్టుల సంఖ్య పెరిగింది. ఇక ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహణకు కాస్త ఆలస్యంగానైనా ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు సమయం కావాలని అభ్యర్థులు కోరటంతో మొదట టెంట్ నిర్వహించారు. గత నెల టెంట్ ఫలితాలు కూడా వెల్లడించారు. ఇక నియామక ప్రక్రియలో సమస్యలు తలెత్తకుండా డిఎస్సి నిర్వహణకు విద్యాశాఖ సిద్ధమైంది. ఈలోగా అభ్యర్థులు పరీక్షల కోసం పూర్తి స్థాయిలో సన్నద్ధమవ్వాలని విద్యాశాఖ సూచించింది. ఇందుకు వీలుగా సబ్జెక్టుల వారీగా డిఎస్సి సిలబస్ను కూడా విడుదల చేసింది. అయితే మెగా డిఎస్సి పరీక్షలను కూడా టెన్ట్ మాదిరి ఆన్లైన్లో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో డిఎస్సి పరీక్షలను అనేక విడతలుగా చేపట్టాల్సి వస్తుంది. ఒక్క ఎస్డిటి పోస్టులకు సంబంధించిన పరీక్షల నిర్వహణకి వారం రోజుల సమయం పడుతుంది. దీంతో ప్రతిసారి పరీక్షల ఫలితాలను నార్మలైజేషన్ చేసి విడుదల చేస్తున్నారు. దీంతో ఒకరోజు పేపర్ తేలిగ్గా వచ్చిందని, మరో రోజు కష్టంగా వచ్చిందని అభ్యర్థులు వాపోతున్నారు. ఇక ఈ నేపథ్యంలో డిఎస్సిలో ఇలా జరగకుండా రెండు మూడు జిల్లాలకు కలిపి ఒకే రోజు పరీక్షలు నిర్వహిస్తే ఎలా ఉంటుందనే దానిపైన అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఒక జిల్లాలో దరఖాస్తు చేసిన వారందరికీ ఒకే రోజు నిర్వహిస్తే ఇబ్బందులు ఉండవని భావిస్తున్నారు. ఈ విధానంతో రెండు మూడు రోజుల్లో అన్ని జిల్లాలలోనూ పూర్తిగా పరీక్షలు నిర్వహించే వీలుంటుందని ఆలోచిస్తున్నారు. ఇక ఇటీవల తెలంగాణలో జరిగిన డిఎస్సిలోనూ ఇదే విధానాన్ని అమలు చేశారు. డిఎస్సిలో నార్మలైజేషన్ లేకుండా ఫలితాలు విడుదల చేశారు. త్వరలో ఏపీలో జరగనున్న డిఎస్సిలోనూ ఇదే విధానాన్ని అమలు చేస్తే ఎలా ఉంటుందనే దానిపై అధికారులు పరిశీలిస్తున్నారు.